నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు vanaja ramisetty గారు. సో వనజ గారితో మాట్లాడి అసలు ఈ రోజుకి సంబంధించి ఆధ్యాత్మికమైన విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి చాలా అమ్మవారికి సంబంధించి శక్తిపీఠాలు అంటూ ఉన్నాయి.
అవును.
అయితే ఒక్కొక్క శక్తిపీఠానికి సంబంధించి ఒక్కొక్క చరిత్ర మనకి.
అవును.
అయితే ఇప్పుడు నేను విన్నది ఏంటంటే దక్షిణేశ్వర ఆలయానికి సంబంధించి చాలా అద్భుతం ఉందని, చాలా విశిష్టత ఉందని అంటూ ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
దాని గురించి తెలియచేయరా?
తప్పకుండా అమ్మా. ఈ దక్షిణేశ్వర టెంపుల్ అంటే శక్తిపీఠంగానే భావిస్తారు. ఎందుకంటే అక్కడ అమ్మవారి కుడి కాలు యొక్క వేళ్ళు ఏవైతే ఉంటాయో అక్కడ పడ్డాయి అన్నమాట. శక్తిపీఠాలు అంటే తెలుసు కదా, అమ్మవారిది ఒక్కొక్క పాట ఒక్కొక్క దగ్గర పడింది.
తెలుసు.
సో ఇక్కడ అమ్మవారి కాలు యొక్క వేళ్ళు అక్కడ పడింది కాబట్టి అక్కడ ఆ అమ్మవారి కాళ్ళని పూజిస్తారు ఎక్కువగా. అయితే కాళీ స్వరూపమే.
కాళీమాత.
కోల్కతాలో ఉంది ఈ టెంపుల్. అయితే వెస్ట్ బెంగాల్. అయితే ఏంటి, కోల్కతా మనకి చాలా అమ్మవారి పూజలకి చాలా ప్రత్యేకత అక్కడ. కోల్కతా కాళీమాత టెంపుల్ కానివ్వండి, ఈ టెంపుల్స్ అన్నీ చాలా విశిష్టత అనమాట. అండ్ అక్కడ ఎస్పెషల్లీ కాళీ పూజలు చాలా బ్యూటిఫుల్గా చేస్తారు. మనకంటే ఎక్కువగా చాలా చాలా ఇక్కడ మనం నవరాత్రులు అవన్నీ ఎట్లా చేస్తామో వాళ్ళు చేసే విధానాలు అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా నిష్టగా ఉంటాయి కాళీ పూజలు అవన్నీ.
కోల్కతా సైడ్.
అయితే ఈ దక్షిణేశ్వర టెంపుల్కి వెళ్ళేటప్పటికి మామూలుగా మనకి దీపావళికి మనం లక్ష్మీ పూజలు అవి చేస్తుంటాం కదా, అక్కడ కాళీ పూజ చాలా బాగా జరుపుకుంటారనమాట ఈ టెంపుల్లో.
ఓకే.
ఆ అమావాస్య రోజు ఎక్కడైతే ఆ చీకటి ఉంటుందో అమ్మవారి టెంపుల్ని, దక్షిణేశ్వర అమ్మవారి కాళీమాత టెంపుల్ని, ఆ టెంపుల్ని మొత్తం చక్కటి దీపాలతోటి మొత్తం వెలిగించి ఆ రోజు అమావాస్య దీపావళి రోజు చాలా బాగా అక్కడ పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. అయితే అక్కడ అమ్మవారిని భవతరిణి అంటారనమాట. అక్కడ అమ్మవారిని భవతరిణిగా పూజిస్తారు. అయితే నువ్వు అన్నట్టుగా చాలా చాలా ప్రత్యేకత. ఆ ప్రత్యేకత గురించి మాట్లాడుకోవడానికంటే ముందు ఒక స్టడీ ప్రకారము మామూలుగా ఏం చేస్తారంటే, మామూలుగా మనకి చాలా దగ్గర సైక్లోన్స్ వచ్చేస్తుంటాయి, న్యాచురల్ కెలామిటీస్ వచ్చేస్తుంటాయి, వానలు వరదలు అవన్నీ వస్తుంటాయి కదా.
అవును.
కానీ ఈ ప్లేస్లో, ఈ అమ్మవారు ఉన్న ప్లేస్లో ఎప్పుడూ అలాంటివి ఏమీ జరగలేదు ఇప్పటిదాకా. సో అది ప్రత్యేకత అనమాట. ఈ అమ్మవారు ఉన్న ప్లేస్కి ఆ ప్రత్యేకత ఉంది. ఎటువంటి న్యాచురల్ భూకంపాలు కానీ లేకపోతే సైక్లోన్స్ రావడము ఇప్పటిదాకా వినలేదు, జరగలేదు.
జరగలేదు.
కాబట్టి అమ్మ ఆశీర్వాదం అక్కడ ప్రజలకు ఉంది, ఆ ఊరికి ఉంది అని నమ్ముతారు ఇంకా. అందుకని అంత బాగా పూజలు అవి జరిపిస్తారు అమ్మకి. ఇంకొకటి ఏంటంటే అక్కడ అమ్మవారు అంటే అక్కడ మనకి అక్కడికి వెళ్ళినప్పుడు స్థల పురాణాలు చెప్తూ ఉంటారు కదా ఒక్కొక్కరు, ఇట్లా అంట అమ్మవారి మహిమలు.
అవును.
ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి వెళ్తే తిరుపతి వెంకటేశ్వర స్వామి వెనకాల ఏముంది ఎవరికి తెలియదు, అక్కడ చెప్తే వినడమే మనం కదా.
తెలీదు.
వెంకటేశ్వర స్వామి జుట్టు ఉంటుందని, ఆయన కాళ్ళు పాదాలు ముట్టుకుంటే మెత్తగా ఉంటాయని మనకి ఎవరికి తెలియదు ఎట్లా ఉంటుందో నిజంగా ఆ లోపల ఉన్న వాళ్ళే చెప్పాలి మనకి. అయితే ఇక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే నమ్మకం, అది అమ్మవారి నమ్మకం. అయితే ఈ గుడి కట్టించడానికి కూడా ఒక ప్రత్యేకత. అక్కడ ఒక జమీందారు ఉండేది, రాణి రష్మోజీ అనే ఒక జమీందార్ని. ఆవిడ చాలా రిచ్, ఎప్పుడో 1800s ఆ టైంలో చాలా జమీందార్ ఫ్యామిలీకి చెందిన ఆవిడ ఉండడం వల్ల ఆవిడ ఏం చేశారంటే, ఆవిడ భక్తురాలు, చక్కగా శివ భక్తురాలు, కాళీ భక్తురాలు. అయితే అక్కడ నుంచి ఆవిడకి వారణాసి వెళ్ళాలనిపించి వాళ్ళు మొత్తం ఇంటిల్లి పాదిని చాలా పడవల్లో, అప్పట్లో ట్రాన్స్పోర్టేషన్ లేదు కదా, ఆ పడవల్లో ఒక 30 మంది ఎంతమంది బయలుదేరుదామని అంత అరేంజ్మెంట్స్ చేసేస్తే ఇంకా ఆమెకు ఒక కళ వచ్చిందంట.
లేదు.
ముందు రోజు అమ్మవారి కళ్ళలో వచ్చి, నువ్వు నా కోసం అంత దూరం ఎందుకు వెళ్ళాలి, ఇక్కడే గుడి కట్టించు నా కోసం అని ఆవిడకి కలలో రాగానే వెంటనే ఇమీడియట్గా కళ వచ్చిన వెంటనే అమ్మవారు ఏం చెప్పారంటే, నువ్వు ఇక్కడ కట్టిస్తే, ఇక్కడ ఈ గుడి కట్టిస్తే కాశీ వెళ్ళి దర్శనం చేసుకున్నంత పుణ్యం ఇక్కడ అందరికీ దొరుకుతుంది, ఇక్కడ ఈ క్షేత్రం కట్టిస్తే, దక్షిణేశ్వర శివాలయం, కాళీ అమ్మ టెంపుల్. వెంటనే ఆవిడ 20 ఎకరాల భూమి తీసుకుని ఆవిడ అప్పట్లోనే 1800sలో దగ్గర దగ్గర 9 లక్షలు అంత, చాలా ఎక్కువ అప్పుడు, అంత డబ్బులు వెచ్చించి అక్కడ పిల్లర్స్ కానీ ఆ టెంపుల్ని చాలా ఫౌండేషన్ అది చాలా బాగా వేసి అమ్మవారి గుడిని కట్టించి ఒక నల్ల రాతి మీద అమ్మవారి విగ్రహాన్ని చెక్కించారనమాట.
9.
అయితే ఆ విగ్రహానికి చాలా ప్రత్యేకత ఉందని అంటారు. ప్రతిరోజు ఉదయాన్నే పూజారి గారు రాత్రి టెంపుల్ మూసేసి ఉదయాన్నే పూజారి గారు మళ్ళీ 20 ఎకరాల స్థలంలో ఆ గుడిని కట్టారంటే చాలా విస్తారంగా ఉంటుంది కదా, చాలా చెట్లు అవన్నీ ఉంటాయి అక్కడ.
పెద్దది. అవునండి.
అక్కడ ప్రజల నమ్మకం ఏంటంటే అమ్మవారు ప్రతిరోజు రాత్రి గుడి మూసిన తర్వాత ఆ ప్రాంగణంలో అమ్మవారు తిరుగుతారు అని ఒక నమ్మకం. గుడి మూసేసి ఉదయాన్నే అక్కడ పూజారి గారు వెళ్ళి గుడి తీసినప్పుడు అమ్మవారి కాళ్ళకి మట్టి అంటుకుని ఉంటుంది అని చెప్తారు.
ఓకే.
సో అదే నిదర్శనం అమ్మవారు అక్కడ ఆ ప్రమైసెస్లో 20 ఎకరాలు ఆవిడకి ఇచ్చిన స్థలం ఏదైతే ఉందో నిజంగా అమ్మవారు అక్కడ తిరుగుతున్నట్టే ఆ ప్రజలు భావిస్తారు.
అక్కడ వెళ్తున్నట్టు.
అండ్ అందుకే అక్కడ అంత ప్రత్యేకత కూడా అక్కడికి వచ్చే జనాలు కానీ. ఇంకా ఏంటంటే అమ్మవారిని మనం ఏ రూపంతో చూస్తే ఆ రూపంలో కనపడతారంటారు. అంటే చాలామంది పిల్లలు లేని వాళ్ళు, కష్టాలు ఉన్న వాళ్ళు వెళ్ళి అమ్మవారి ముందు ఏడుస్తూ ఉంటారు కదా, ఆ ఏడుస్తూ ఏడుస్తూ అమ్మవారిని చూస్తే అమ్మవారు కూడా ఏడుస్తున్నట్టే కనిపిస్తారంట.
అవును. ఓకే. ఆహా!
అలా అమ్మవారిలో కదలిక కనిపిస్తుందని చాలామంది. ఇలాగా రకరకాల స్టోరీస్ ఉన్నాయి. కాకపోతే అన్నీ మనం నమ్మకూడదు అని లేదు. ఎందుకంటే అక్కడ అమ్మవారు అంత అంటే స్వయంగా ఆవిడే కళ్ళలోకి వచ్చి నా కోసం ఈ క్షేత్రాన్ని కట్టించు అని చెప్పినప్పుడే ఆవిడ ఎంత మహిమగల అమ్మో మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ క్షేత్రానికి వెళ్ళి ఎవరు దర్శించుకున్నా చాలా కష్టాలు ఉన్న వాళ్ళు కానీ, ఇంకా మనకి ఎటు దారి తోచట్లేదు అని శత్రుబాధలు ఉన్నవాళ్ళు, పిల్లలు ఎస్పెషల్లీ పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళు ఎవరైనా కానీ ఈ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి, దక్షిణేశ్వర అమ్మవారి టెంపుల్కి వెళ్ళి కనుక మొక్కులు తీర్చుకుంటే తప్పకుండా వాళ్ళు అనుకున్న పనులు జరుగుతాయని పురాణాల్లో అక్కడ ప్రజల నమ్మకం. సో అది మనం కూడా నమ్ముతాం.
ఓకే. మ్యామ్, ఇప్పుడు అమ్మవారి కాళీమాతకి సంబంధించి కాళీమాత కింద శివుడు ఉంటారు, కాలి కింద. అసలు ఎందుకు ఆ విధంగా ఉండొచ్చని?
ఓకే. అయితే దీనికి కూడా చాలా స్టోరీస్ చెప్తారనమాట. ఎందుకు శివుడు అమ్మవారి కాళ్ళ కింద ఉన్న అమ్మవారు రాక్షస సంహారం చేస్తున్నప్పుడు ఆమె ఆగ్రహాన్ని తగ్గించడానికి ఇంకా ఆమె ఎవరికి వినదనమాట.
వినరు.
కాళీ స్వరూపంలో రాక్షస సంహారం చేసుకుంటూ వెళ్ళిపోతుంటది.
ఇంకా ఆ సంహారానికి ఇంకా ఆవిడ అంటే ఆమె నార్మల్ ఫామ్కి రాదు.
ఓకే.
ఇంకా ఆవిడ ఆ నార్మల్ ఫామ్కి రావడానికి ఆయన ఏం చేస్తాడు, ఆయన భర్త కదా, ఇంకెవరికి వినదు కాబట్టి ఆవిడ ఇంకంత ఆ ఫియర్స్ ఫామ్ అంటారు అమ్మవారిని, ఆ ఉగ్ర స్వరూపాన్ని శాంతింపజేయడానికి గాను ఆయన వెళ్ళి ఆవిడ కాళ్ళ మీద కిందకి వెళ్ళిపోతారు.
శివుడు.
ఆయన కాళ్ళ కింద అప్పుడు ఎప్పుడైతే ఆయన ఇట్లా ఆయన మీద ఇలా కాలు పెడుతుందో అప్పుడు అరే నా భర్త వచ్చాడని ఆమె ఆగ్రహాన్ని తగ్గించడానికి అని అది చెప్తారు. ఇంకొకటి ఏం చెప్తారంటే ఆమె ఆశీర్వాదం కోసం కూడా శివుడు ఆమె కాళ్ళ కిందకి వెళ్ళిపోయాడని చెప్తారనమాట.
ఓకే.
ఆమె కాలు ఆమె స్పర్శ తగలడానికి, ఆయన చెస్ట్ మీద ఆయన స్పర్శ తగిలితే ఆయనకి అది ఆశీర్వాదం అని ఆ ఫామ్లో కూడా ఆయన వెళ్ళిపోయారని చెప్తారు. ఇట్లా ఒక్కొక్క దానికి చాలా చాలా స్టోరీస్ ఉన్నాయి.
రకాలు.
కాకపోతే అన్నిటినీ మనం నమ్ముతాం కదా, అంటే భగవంతుడు చేసిన లీలల్లో ఏదో రీజన్ ఉండే ఉంటుంది ఆయన అట్లా కాళ్ళ కిందకి వెళ్ళడానికి.
అవును.
కాకపోతే మనం రిపీటెడ్గా చదువుకునే స్టోరీస్ కానీ అవన్నీ ఇట్లా చెప్తూ ఉంటారు.
ఈ విధంగానే ఉంటాయి.
కాబట్టి ఏదైనా శక్తి స్వరూపిణి అమ్మ ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్టే మనకి.
చాలా చక్కగా తెలియజేశారండి. Thank you.
నమస్తే అమ్మ.